పరామర్శించడానికి వచ్చాడంట. ఏమి స్వతంత్ర పోరాటం చేసి లోపలుంటే ఆయన పరామర్శించడానికి వచ్చాడినా? లేకపోతే ఏ ప్రజల పక్షాన ప్రజలకి ఉన్నటువంటి ఏదైనా సమస్యల కోసం రోడ్డెక్కి పోరాడితే ఏమన్నా ప్రభుత్వం అరెస్ట్ చేసి లోపల పెట్టారా పరామర్శించడానికి రావడానికి? ఎందుకు పరామర్శ? ఒక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఒక వ్యక్తిని పరామర్శించడానికి జైలుకు వస్తున్నాడు అంటే దానికి ఒక రీజన్ ఉండాలి. అదేమంటే ఇక్కడికొచ్చి చెట్టు కింద ప్రెస్ మీట్ పెట్టాడు, ఒక దళిత ఎంపీ ఒక దళిత ఎంపీ అని దీర్ఘాలు తీస్తున్నాడు. ఎంపీలో దళిత ఏంటి? రిజర్వేషన్ కింద కొన్ని ఉంటాయి. ఆ రిజర్వేషను రాజ్యాంగం కల్పించింది కాబట్టి దాని సంవత్సరాలు నిలబడతారు. ఎంపీనే కదా గెలిచిన తర్వాత పార్లమెంట్లో ఉన్నటువంటి అదర్ ఎంపీలు ఎలా ఉన్నా ఈయన కూడా అంతే. ఈయనకైనా తక్కువ ఏదైనా రిజర్వ్ రిజర్వేషన్లో గెలిచాడు కదా, దళితులకు ఏమన్నా తక్కువగా ఉన్నాయా? అక్కడేమన్నా చిన్న చూపు ఏమన్నా ఉందా? లేకపోతే వీళ్ళని ఏమన్నా పక్కన కూర్చోబెడతారా? బుద్ధి జ్ఞానం లేని మాటలు మాట్లాడుతూ పైపచ్చు కూటమి సభ్యుల్ని ఏదో మాట్లాడాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటాడు.